ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో అనేక మంది అనేక అనుష్ఠానాలు చేస్తున్నటువంటి పుణ్యాత్మలకు ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఆశీర్వదిస్తున్నాం. పరతత్వం గురించి మన కంటికి ఎదురుగా ఉన్నటువంటి అంశాలను మనం సూక్ష్మ దృష్టితో గ్రహించి భగవత్శక్తి అనంతమని అణువు అణువులో కూడా ఆ పరమాత్మ శక్తి నిమిడి ఉందని ప్రగాఢంగా మనం అందరం కూడా నమ్మే తీరాలి. నువ్వు నమ్మినా నమ్మకపోయినా విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ మహాశక్తి, దాన్ని పరమాత్మను, పరాశక్తి అను, మరి ఇంకా ఏ పేరునైనా నువ్వు పిలవచ్చు. అలాంటి మహాశక్తిని మనం ఉపాసన ఎందుకు చేస్తాం? కారణం ఏమిటి? అనేక జన్మార్జిత పుణ్యం ఉంటే భగవంతుడి పట్ల ప్రీతి జనిస్తుంది. ఆ పుణ్య ప్రభావం చేతనే నిన్ను జ్ఞానం వైపుకు నడిపిస్తుంది, భక్తి వైపుకు నడిపిస్తుంది. ఏవండి, మనుష్య జన్మ ఎత్తేశం కదా, ఇంద్రియాలను సంతోషపెట్టడమే పరమావధిగా మనం భావించి అశాస్త్రీయమైనటువంటి కర్మలను చేస్తూ వాటి ఫలితమైనటువంటి దుఃఖాన్ని మనం అనుభవిస్తూ ఉంటాం. కనుక మనుష్యత్వం ఎందుకు లభిస్తుంది? ఆయుష్ ఎందుకు ప్రసాదిస్తున్నాడు? పరమాత్మను తెలుసుకోవాలి. ఇక్కడ తెలుసుకోవటము అంటే నిన్ను నువ్వు గ్రహించటము. ఏ శక్తి ద్వారా నా కన్ను చూస్తుంది, ఏ శక్తి ద్వారా నా నాలుక మాట్లాడుతుంది, ఏ శక్తి ద్వారా నా చెవి వినిపిస్తుంది, ఇవి జరిగే పనులన్నీ కూడా ఎవరు చేత నడిపించబడుతుంది అనేది అవగాహన చేసి, ఏదో గుడ్డిగా దీపం పెట్టేసి నమస్కారం చేసి ప్రదక్షిణాలు చేసుకొని యాంత్రికంగా బ్రతకటం కాదు. అన్వేషణ, సత్యాన్వేషణ చేయాలి, భగవత్ అన్వేషణ చేయాలి. దానికోసంగా శాస్త్రంలో మనకు అనేకమైనటువంటి అంశాలు మనకు తెలియచేస్తున్నారు. ప్రస్తుత కాలం మహ మహోత్కృష్టమైనటువంటి గ్రంథ రాశి ఉన్నప్పటికీ కూడా వాటిని తెరిచి చూచి అధ్యయనం చేసేటటువంటి వారి సంఖ్య నానాటికి తగ్గుతుంది. కారణము దైనందిక జీవితంలో మనకు అనేకమైన సమస్యలు, ఆ సమస్యలతో పోరాడుతూ వాటి కోసమే సమయమంతా కేటాయిస్తున్నామే తప్ప సత్యం వైపుకు మనం ప్రయాణం చేయటం లేదు. లేదు, సత్యం వైపుకు ప్రయాణం చేసినటువంటి వారు ఏదైనా విషయాన్ని నీకు చెప్తున్నారు అంటే దాంట్లో నాకు రెమెడీస్ ఏముంటాయని వెతుక్కుంటున్నామే తప్ప తరించే మార్గాన్ని మనం అన్వేషించలేకపోతున్నాము. వారు చెప్పినా గ్రహించలేనటువంటి దుస్థితిలో మనము. మనకు ఓ పుణ్యతిథి వచ్చింది, లేదా ఒక పవిత్రమైనటువంటి నక్షత్రంతో కూడుకున్న తిథి వచ్చింది, మన దృష్టి అంతా దేవాలయాల వైపుకే, అక్కడికి వెళ్ళిపోగానే మనం తరిస్తామని. దేహో దేవాలయ సజీవ కేవల శివ. నీ దేహమే అత్యంత పవిత్రమైనటువంటి దేవాలయం. దీంట్లో చైతన్య స్వరూపుడైనటువంటి పరమాత్మ శివుడు నిక్షిప్తమై ఉన్నాడు. అది అర్థం చేసుకొని నువ్వు ఇంట్లో కూర్చొని ఆరాధన చేసినా కూడా అది కైలాసాన్ని దర్శించినంత దానితో సమానమని మనం మర్చిపోతున్నాము. విఘ్నులు చెప్తున్నా గ్రహించలేక క్షేత్ర దర్శనాలకి వెళ్ళి అనేక మంది తొక్కిసలాటలు, ఆతృత. అక్కడ తొక్కిసలాట అంటే ఏంది? ఇది నీ యొక్క తప్పితనమే. ఏదో నేను ముందే చూసేయాలి, ముందే నాకు అనే పేరాస చేత ప్రాణాలను పణంగా పెడుతున్నాం. మరి ఇది ఎవరినో నిందించాల్సిన అవసరం లేదు, నిన్ను నీవే నిందించుకోవాలి. ప్రశాంతంగా వెళితే పరమాత్మ కాదంటారా? మన ఆతృత మన ఆయువుని తీసేస్తుంది. కనుక అలాంటి దుస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్క వ్యక్తి తెలుసుకోవాల్సినటువంటి రహస్యాన్ని నేను ఈరోజు మీకు చెప్తున్నా. ప్రతి ఒక్క వ్యక్తి ఈ వీడియో ఎంతమంది చూస్తారో లేదో నాకైతే తెలీదు. నా నా ధర్మం, నా ఋషి ధర్మం నేను ప్రస్తావన చేస్తున్నా. ప్రతి ఒక్క వ్యక్తి తెలుసుకోవాల్సిన రహస్యం ఇది. ఏమిటిది? ఇక్కడ మనకు శాస్త్రం ఏం చెప్తుంది? పూర్వము బ్రహ్మ సృష్టి చేసే ముందు ఆయనకి కనిపించినటువంటి మొట్టమొదటిది అతో ప్రాదుర్భూశ్చక్తి బ్రాహ్మణో ధ్యానయోగ.
ధ్యానయోగతఘం ప్రకృతిర్నామ సాఖ్యాతే దేవానాం మిష్టు సిద్ధి దాత్. బ్రహ్మ తపస్సు చేయాలి అనేటటువంటి సంకల్పం కలిగినప్పుడు తపస్సు చేస్తుండగా, ధ్యానం చేస్తుండగా మొట్టమొదట కనిపించినటువంటిది ఆ మహాశక్తి. ఎవరు తెలుసా? ప్రకృతి. ప్రకృతిని ఆయన మొట్టమొదటగా ఆయన దర్శించినాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, ప్రకృతి, ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి. ఇక్కడ కృతి అంటే చేయబడేటటువంటిది, చేయబడినది. ఇక్కడ చేయబడినది అనంగానే చేసేటటువంటి వాడు ఒకడు ఉన్నాడు అని అర్థమవుతుంది. అదే కదా చేయబడింది అంటే చేసిన వాడు చేసిన వాడు ఒకరు ఉన్నారు. అదెవరు? ప్ర అంటే ఇది ప్రప్రథమంగా. అంటే ఈ ప్రకృతిని చేయటానికి, ప్రకృతి అంటే ఏంది? నీ కనిపిస్తున్నటువంటి సమస్త ప్రపంచము ప్రకృతి, సత్వ రజస్తమో గుణాలు ప్రకృతి, మనసు ప్రకృతి. నీ శరీరంలో ఏముంది? ప్రకృతి స్వరూపంగా మనసు ఉంది. మనసు ప్రాకృతి చేయబడింది. నువ్వు చూస్తున్న వస్తువు నీ మనసు చేత సృష్టింపబడింది. అంటే సృష్టింపబడింది అంటే దాన్ని సృష్టించే ముందు ఇంకొకడు ఉన్నాడని అర్థం. అది ప్ర. కనుక సత్వ రజస్తమో మూడు గుణాలు ప్రకృతి గుణాలు. ఇలాంటి మహాశక్తి ఆవిడే ప్రకృతి. మీరు లక్ష్మీ అష్టోత్తరం చదవంగానే మనకు మొట్టమొదట కనిపించే నామమేంది? ప్రకృత్యై నమః అని అంటాం. అంటే కనిపించేటటువంటి ప్రకృతిని విస్మరించినావనుకో నువ్వు దేన్ని ఆరాధిస్తావు? ఈ సమస్తము మనకు ప్రకృతి నుంచి వస్తున్నాయి. దైవాన్ని నమ్మము, దైవం లేడు అని మైకులు అదరగొట్టే ఉపన్యాసాలు ఇచ్చే మహాత్ములు చాలామంది ఉన్నారు. కానీ ప్రకృతి లేదు అని వాడి నోట్లో నుంచి రాదు. వీడికి భగవంతుడంటే ఏదో శంఖ చక్ర కిరీటాలు ధరించి ఎక్కడో మబ్బుల్లో కూర్చోడు అనేటటువంటి భ్రమలో ఉంటాడు. నీ ఎదురుగా కూర్చున్నటువంటి ఆ శరీరాల వెనకున్న చైతన్య శక్తి పరమాత్మని వాడికి తెలియదు.
నీతో మాట్లాడుతున్న శక్తి పరమాత్మ శక్తి అని వాడికి అర్థం కాదు. వాడి దృష్టి అంతా అదే సినీ గ్రాఫిక్స్ ప్రకారం ఒక దేవుడు సృష్టి. తప్పు. అణువు అణువులో పరమాత్మ నిండి ఉన్నాడు. అలాంటి ఆ ప్రకృతి శక్తి పరమాత్మకు ఐదు విశేషమైన శక్తులున్నాయి. పరమాత్మకు ఐదు విశేషమైన శక్తులతో ఈ ప్రపంచమంతా, ఈ సృష్టి అంతా ఏర్పడింది. ఆ ఐదుంట్లో ఏ ఒక్కదాన్ని నువ్వు ఆరాధించినావా, ఏ ఒక్కదానికి నమస్కరించినావా, ఏ ఒక్కదాన్ని నువ్వు నిరంతరము మంత్రం చేత ఆరాధించావా, మిగిలిన నాలుగు కూడా సంతుష్టి చెందుతాయి. అందులో మొట్టమొదటి పరమాత్ముని యొక్క శక్తి దుర్గా. ఇక్కడ లక్ష్మి రెండవది, మూడవది సరస్వతి, నాలుగవది గాయత్రి, ఐదవది రాధ. ఈ పరమాత్ముని యొక్క శక్తులు ఐదు కూడా విశేషమైనటువంటి కర్మలు చేస్తుంటాయి. ఇక్కడ మొట్టమొదటిగా దుర్గాశక్తిని చూసుకున్నాం. సృష్టి చేయాలంటే ఏముంది? ఇచ్చ జ్ఞాన క్రియాశక్తులు. ఒక పని చేయాలంటే ఏముంది? ఇచ్చ కలగాలి. ఇచ్చుంటే సరిపోతుందా? దానికి సంబంధించిన జ్ఞానం కావాలి. జ్ఞానం ఉంటే సరిపోతుందా? క్రియ చేయబల. ఇప్పుడు ఇడ్లీ చేయాలి అనేటటువంటి ఇచ్చ కలిగిందండి, ఇచ్చ ఉండగానే సరిపోతుందా? ఏం చేయాలి? అది ఎలా చేస్తారో కనుక్కోవాలి. కనుక్కున్నంత మాత్రం సరిపోతుందా? క్రియ అంటే ఏం చేయాలి? ప్రాక్టికల్ చేసిన. అందుకని ఇచ్చా జ్ఞాన క్రియాశక్తి. ఈ సృష్టికి కావలసినటువంటి ఇచ్చా జ్ఞాన క్రియాశక్తులు ఏవైతే పరమాత్మలు ఉన్నాయో ఆ మూడింటిని కలిపి దుర్గా అని అంటారు. ఏమంటారు? దుర్గా అంటే సృష్టిని నిర్ నిర్ణయం చేసేదానికి పటుత్వమైన శక్తి దుర్గా. ఇకపోతే సృష్టికి అవసరము సంపద కావాలి. ఆ సంపద ఏమిటి? లక్ష్మి. ఈరోజు మనం చేస్తున్నటువంటి లక్ష్మి అంతా భూమే కారణం కదా. ఆకాశం నుండి ఏవి రాలి పడవు మనకు. ఈ సృష్టికి కావాల్సినటువంటి సమస్త సంపదలు లక్ష్మీ స్వరూపమే. అంటే పరమాత్మని యొక్క సంపద శక్తిని ఏమన్నారు ఇక్కడ? లక్ష్మి అన్నారు. అనేకమైన, నేను వీడియో పెద్దదవుతుందని నేను వ్యాఖ్యానం పెద్ద చేయటం లేదు. ఒకటి దుర్గాశక్తి, మరొకటి లక్ష్మీ శక్తి. మరి పరమాత్మకు విజ్ఞానం అంటే ఇవన్నీ చేయటానికి ఒక విజ్ఞానం కావాలి, అంటే బుద్ధి కావాలి. దాన్ని సరస్వతి అని అన్నారు. ఇవన్నీ కూడా పరమాత్మని యొక్క నిహశ్వాస రూపంలో వేదంలో నుంచి వచ్చింది కాబట్టి వేద స్వరూపిణి గాయత్రి. సూర్యుని యొక్క అంతర్గతమైన భర్గ తేజస్సు గాయత్రి. ఇక పరమాత్మకు ఉత్కృష్టమైనటువంటి ప్రేమతత్వం, ప్రేమతత్వం అది రాధ. ప్రేమ, ప్రేమంటే మనం చూపించేటటువంటి స్త్రీ పురుషుల మధ్య ఉండేటటువంటి సంబంధం కాదు. ప్రేమంటే అనంతమైంది. ఈ ప్రపంచంలో ప్రేమించదగ్గ విషయం ఏదైనా ఉందంటే నిస్వార్థంగా అది ఒక్క పరమాత్మయే. మన ప్రేమలన్నీ స్వార్థంతో ఉంటాయి, కానీ నిస్వార్థమైన ప్రేమ పరమాత్మని యొక్క ఆ ప్రేమ శక్తి ఏమిటి? రాధ. ఇప్పుడు అర్థమైందే? ఈ ఐదింటి మహాశక్తిని నువ్వు ఏదో ఒక శక్తిని ఆరాధిస్తే ప్రకృతిని ఆరాధించినట్టు. ఈరోజు మన వేషాలు, మన చేష్టలు ఇవన్నీ మనం డాంబిక ప్రదర్శనలే. ప్రేమతో కూడుకున్న భక్తి లేదు, విజ్ఞానంతో కూడుకున్న భక్తి లేదు, సంపదతో కూడుకున్న భక్తి లేదు, ధైర్య సాహసాలతో చేసేటటువంటి భక్తి లేదు. కేవలం మన భక్తి అంతా ఇతరుల మెప్పు కోసం. అబ్బా ఆయన ఏం చేసాడండి, అబ్బా ఈయన ఏం చేసాడండి, వీళ్లతోనే మనం సరిపెడుతుంది. కానీ పరమాత్మ దృష్టిలో మనం పడాలి. ఆయనకొక్కడికి తెలిస్తే చాలు అనేటటువంటి ఉద్దేశాన్ని మనం నానాటికి మరిచిపోతున్నాం. కనుక ఈ ప్రకృతి శక్తులని అర్థం చేసుకొని మనం ఆరాధించాలి. ఇక్కడ ఆ ప్రకృతి శక్తులు ఇక్కడ మనకు గుప్తంగా ఉన్నాయి. ఏది? దుర్గా, లక్ష్మి, సరస్వతి, గాయత్రి, రాధ అనేటటువంటివి అవ్యక్తంగా ఉన్నాయి, అంటే నీకు కనపడవు. అలాంటి శక్తుల నుంచి, ఆ ప్రకృతి శక్తుల నుంచి అంశంతో, కనిపించే రూపంతో మనకు ఎదురుగా నిలబడినటువంటి అంశాల్లో మొట్టమొదటిది గంగా. ఇది గంగా నది. మన సమస్తమైనటువంటి రుగ్మతలను దూరం చేసి మనసుకు ఆహ్లాదాన్ని అందించి మన యొక్క మనోమాలిన్యాన్ని తొలగించి పరమాత్మ దర్శనం కోసంగా హృదయాన్ని సిద్ధం చేస్తుంది గంగా. అది మనకు ప్రత్యక్షంగా ప్రకృతి యొక్క, పరమాత్మ యొక్క శక్తి అంశ రూపంలో మనకు గంగగా మనకు గోచరిస్తుంది. గంగ అంటే ఎక్కడికి వెళ్ళాలి? కాశీకి వెళ్ళాలి, ఋషికేశ్కి వెళ్ళాలి. కానీ ప్రతి ఇంట్లోనే మరొక స్వరూపం ఆవిర్భవించింది, తులసి. అమ్మవారి యొక్క స్వరూపము తులసి. ఆ తులసిని నువ్వు ఆరాధించినావనుకో, నేను అందుకని కార్తీక మాస ప్రారంభంలో తులసి అష్టకాన్ని నేను మీ అందరికీ చెప్పున్నాను, అడిగినారు, తీసుకోనున్నారు. ఆ తులసి కోట దగ్గర దీపాన్ని పెట్టి తులసాష్టకం చదువుతూ ఉంటే అమ్మ పులకించిపోతుంది. ప్రకృతిని ఆరాధించటం అంటే అదేనండి. ఈరోజు ప్రకృతిని మనం విస్మరించినాం కనుకనే నోటికొచ్చినటువంటి పంట రాలిపోతుంది, ప్రకృతి తుడిచిపెట్టుకొని వెళ్ళిపోతుంది. మన స్వార్థము, మనం ఇది నిందలు వేస్తాం వేరే వాళ్ళ మీదకి. ఎప్పుడు మానవుల్లో ఉన్నటువంటి తప్పిదనం ఏంటంటే తన తప్పును తన మీద వేసుకోడు, ఇతరుల మీద వేయటంలో ఉన్నటువంటి ఆనందము వాడికి చెప్పలే. కనుక తులసిని ఆరాధించటము ఇది ఆ ప్రకృతి శక్తుల్లోని రెండవది తులసి. మరొకటి మానసాదేవి. ఇవన్నీ మీకు దేవీ భాగవతం చదివితే అర్థమవుతాయి. మానసాదేవి ఆరాధన, అలాగే మంగళ చండీ ఆరాధన, ప్రతి మంగళవారం చేసేటటువంటి చండీ స్తుతి, చండీ ఆరాధన, కాళీ. ఇక అత్యంత ప్రధానమైనటువంటిది భూమి, భూదేవి. ఇలా ప్రకృతి యొక్క మనకు అంశస్వరూపులు, ప్రకృతి శక్తి యొక్క అంశము మనకు కంటికి కనపడేటటువంటి దైవ స్వరూపాలు ఇవి.
కనుక వీటిని నువ్వు ఆరాధించినావనుకోండి, పరమాత్మ శక్తి ఇక్కడ నేను పరమాత్మ, ఆ పరమాత్మ శక్తి ఐదు విధములుగా ఉందని, ఆ ఐదు విధములైనటువంటి ఈ శక్తితో కూడుకున్న ఈ ప్రపంచాన్నంతా ప్రకృతి అంటారని, ఆ ప్రకృతిని మనం ఆరాధించాలని, ప్రకృతికి మనము లొంగి ఉండాలి. మానవుడు ప్రకృతితో యుద్ధం చేస్తూ ఉన్నాడు అనాది నుంచి, కానీ గెలవల. ఒక్క గాలివాన చాలు నీ సుందరమైనటువంటి పట్టణాన్ని భూస్థాపితం చేయటానికి కదా. ఇదంతా మనకు అనుభవంలో ఉంది. కనుక ప్రకృతిని గురించి అర్థం చేసుకొని, ప్రకృతిని ఎలా ఆరాధించాలని తెలుసుకొని, ప్రకృతి పట్ల మనం ప్రేమాభిమానంతో ఉంటూ ప్రకృతి కోసంగా ఈ గంగా, మంగళచండి, కాళి, భూదేవి, తులసి, మానసాదేవి, లక్ష్మీదేవి, గాయత్రి, సరస్వతి, దుర్గా, రాధ వీరిని ఆరాధించటంలోనే ప్రకృతి ఆరాధన ఉందని, ప్రకృతి ఎంతో పులకిస్తుందని, మానవుడికి కావాల్సినటువంటి ప్రకృతి ఆనందాన్ని ఆ పరమాత్మ మనకు అందిస్తాడని ఈ వీడియోలో మేము గ్రహించాలి. కనుక ఈ వీడియోని అందరూ చక్కగా చూచి ప్రకృతి పట్ల గౌరవ మర్యాదలతో ఈ రహస్యాన్ని, ప్రకృతి రహస్యాన్ని గ్రహిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.